Yesterday I spoke about flight takeoff and life lessons, and today I'm going to speak about landing and life lessons. So మనం టేకాఫ్ అన్నది జరిగిన తర్వాత ఖచ్చితంగా ల్యాండ్ అవ్వాల్సిందే. జీవితంలో పుట్టిన ప్రతి వ్యక్తి కూడా గిట్టక మానడు, ఒకరోజు మనం పోవాల్సిందే. కాబట్టి లైఫ్ లెసన్స్ ఏంది నేర్చుకోవాలి. Success is proved at the end అండి, బిగినింగ్లో కాదు. ఓకే, మంచి టేకాఫ్ అయింది, ఫ్లైట్ బాగుంది, కానీ ఎండింగ్లా మన జీవిత చరమాంకంలో ఎంత అద్భుతంగా ఎంత అందంగా ఈ జీవితాన్ని మలుచుకుంటామో అది చాలా ఇంపార్టెంట్, బిగినింగ్ కాదు. చాలామంది స్టార్టింగ్లో రెచ్చిపోతారు, లాస్ట్కి వచ్చేసరికి చతికిల పడతా ఉంటారు. అది కాదు. ఫైనాన్షియల్ సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బందుల పాలు అవుతుంటారు, హెల్త్ సమస్యలు వస్తుంటాయి. కాబట్టి లైఫ్ స్టైల్ని జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ చక్రాలు ఏదైతే దిగుతాయంటే you should be prepared అనమాట. ల్యాండింగ్కి ముందు ఆ ల్యాండింగ్ గేర్ అనేది ఓపెన్ అవుతుంది. మనం జీవితంలో కూడా అంతే, చివరాంకంలో ఆ ల్యాండింగ్ గేర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి, పర్ఫెక్ట్గా ఉన్నామా లేదా. ఆ తర్వాత ల్యాండింగ్ అన్నది ఎంత స్మూత్గా ఉండాలంటే ఆ స్మూత్నెస్ అన్నది మన స్కిల్ సెట్ మీద ఆధారపడి ఉంటుంది, పైలట్ యొక్క స్కిల్ సెట్, అంతే తప్ప స్పీడ్ మీద కాదు. అంటే చివరి దశలో వచ్చేసరికి ఒక వయసు మళ్ళిన తర్వాత కొద్దిగా స్లో డౌన్ అవ్వాలి, ప్రశాంతంగా ఉండాలి, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో. జీవితాన్ని సింప్లిఫై చేసుకోవాలి, కాంప్లికేట్ చేసుకోవాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు, గుర్తుపెట్టుకోండి. ల్యాండింగ్ టైంలో అప్పుడప్పుడు టర్బులెన్స్ వస్తుంటుందండి, గాలులు విపరీతంగా వీస్తూ ఉంటాయి. మరీ రాని పక్షంలో మళ్ళా రౌండ్ అబౌట్ అవుతుంది, మళ్ళీ వెళ్ళిపోద్ది పైకి, మళ్ళీ దిగుతుంది. కానీ ఆ టైంలో పైలట్ యొక్క అనుభవం ఏదైతే ఉందో, ఇన్ని సంవత్సరాలుగా ఆయన యొక్క జీవితాన్ని ఆ పైలట్ రంగంలో నేర్చుకున్న అనుభవం అంతా కూడా అక్కడ ఉపయోగపడుతుంది అనమాట. కాబట్టి వయసు మళ్ళిన వాళ్ళు వాళ్ళ యొక్క జీవిత అనుభవాల్ని భావితరానికి చెప్పాలండి. ఈ ప్రకారంగా జీవితం ఉంటుంది, ఈ ప్రకారంగా ఉంటుంది నాయన, డూస్ do NATS ఏ ప్రకారంగా ఎదుర్కోవాలి అన్న నాలెడ్జ్ మన భావితరానికి మనం ఇవ్వాలి. ఎలాంటి కష్టాలైనా, టర్బులెన్స్ అంటే కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు, ఎదురు దెబ్బలు, వీటిని ఎలా సహించాలి అన్నది తెలుసుకోవాలి. ఆ తర్వాత గుర్తుపెట్టుకొని ఎంత వయసు వచ్చినా సరే, మనకు ఎంత అనుభవం ఉన్నా, మనం ఎంత గొప్ప క్యాడర్లో ఉన్నా సరే గుర్తుపెట్టుకోండి మిత్రులారా, ఏటీసీ అన్నది ఉంటుంది. ఓకే, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్, ఆయన చెప్పిన మాటలు పైలట్ గారు వినాలే. ఎంత అనుభవం ఉంది, నా అనుభవం చాలు దింపడానికి అనుకోవడానికి లేదు. ఇంజనీర్స్ ఉంటారు, మిషనరీ ఉంటుంది, చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి, టీం వర్క్ అన్నది జరుగుతుంది. అప్పుడే ఫ్లైట్ అన్నది సేఫ్గా ల్యాండింగ్ అవుతుంది. మనకు ఎంత అనుభవం ఉన్నా అప్పుడప్పుడు కొన్ని మాటలు మనము యాక్సెప్ట్ చేయాల్సిందే, వినాల్సిందే, గుర్తుపెట్టుకోండి. Last but not least, safe landing is a silent victory. అంతే తప్ప ఓ నేను విక్టరీ అయిపోయాను, అది చేశాను, ఇది ప్రగల్భాలు పలకాల్సిన అవసరమే లేదు మిత్రులారా. ప్రపంచం గమనిస్తూ ఉంటుంది మన యొక్క సేఫ్ ల్యాండింగ్ని. కాబట్టి it is a silent victory. సైలెంట్గా ఉందాము, హుందాగా ఉందాము, ఇన్స్పిరేషనల్గా ఉందాము, భావితరాలకు మంచి నాలెడ్జ్ ఇద్దాము. జై హింద్.